ఉత్తర తెలంగాణను సస్యశ్యామలం చేయాలనే లక్ష్యంతో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రాజెక్టే తుమ్మిడిహట్టి. కేవలం ఇరవై వేల కోట్ల వ్యయంతో గ్రావిటీ ద్వారా నీళ్లిచ్చే ఈ ప్రాజెక్టును కాదని కమీషన్ల కక్కుర్తితో లక్ష కోట్లు పెట్టి పనికిరాని కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం.
కాళేశ్వరం ప్రాజెక్టు కోసం తుమ్మిడిహెట్టిని మాజీ సీఎం కేసీఆర్ బలిపెట్టారని తేలిపోయింది.
ఇప్పుడు ఆ కాళేశ్వరం పనికిరాకుండా పోయింది కాబట్టి తుమ్మిడిహట్టి ప్రాజెక్టును పూర్తి చేసి రైతాంగానికి సాగునీళ్లందించాలని సంకల్పించింది ప్రజాప్రభుత్వం. అతి తక్కువ ఖర్చుతో ఉత్తర తెలంగాణతో పాటు రంగారెడ్డి, మహబూబ్ నగర్ జిల్లాల వరకు సాగునీరందేలా doctor B R Ambedkar Pranahita Chevella project D P R సైతం రూపొందించింది.
తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును కడతాం. ఆ ప్రాజెక్టుకు మళ్ళీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు పెట్టే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని చెప్పి.
దీనికోసం మహారాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదింపులు సైతం ప్రారంభించింది. తుమ్మిడిహెట్టు ప్రాజెక్టు పూర్తయితే వేల కోట్ల కరెంటు బిల్లులు లేకుండానే దాదాపు పది జిల్లాల్లోని లక్షలాది ఎకరాలకు సాగునీరందించొచ్చు. ప్రాజెక్టు కడితే భూములు కోల్పోయే రైతులకు గరిష్ఠ పరిహారమిచ్చి ప్రాజెక్టు కట్టేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. గత పాలకుల్లాగా కమీషన్ల కోసం లక్షల కోట్ల ప్రజాధనం వృధా చేయకుండా తక్కువ ఖర్చుతో తుమ్మిడిహట్టి ప్రాజెక్టు పూర్తి చేసి తెలంగాణను సస్యశ్యామలం చేస్తోంది ప్రజాప్రభుత్వం.